హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. బిడ్డ, నీకు ఒక విషయం తెలియజేయబోతున్నాను. నువ్వు కోరుకున్నటువంటి ఒక శుభవార్తని వినబోతూ ఉన్నావు. దానికంటే ముందుగా నువ్వు మనుషుల గురించి తెలుసుకోవలసినది ఒకటి ఉంది. ఏదైనా ఎప్పుడైనా ఎదుటి మనిషి గురించి తెలుసుకోకుండా పొరపాట్లు అనేది చెయ్యకూడదు. స్వార్థం విషయం కంటే ప్రమాదకరమైనటువంటిది. అలాగే నువ్వు ఎవరినైతే నమ్మాలి అనుకుంటున్నావో, ఎవరినైతే నమ్మి ఇలాంటి పనులు మొదలు పెడుతున్నావో జీవితంలో వారి నుంచి ఇబ్బందులు అనేది ఎదుర్కోబోతూ ఉన్నావు. విషం మనిషిని మాత్రమే నాశనం చేస్తుంది, కానీ స్వార్థం మొత్తం సమాజాన్ని నాశనం చేస్తుంది. ఎవరికైనా కూడా ఉండేది రోజుకి 24 గంటలే. గెలిచేవాడు ఆ 24 గంటలు కష్టపడుతూ ఉంటాడు. అలా అని ఎలా కష్టపడాలా అని ఆలోచిస్తూ ఉండడు. కష్టపడుతూ ఉంటే ఏదో ఒక సమయంలో గెలుపు అనేది మన సొంతమవుతుంది అన్న ఆశతో తను కష్టపడుతూ ఉంటాడనమాట. కాబట్టి అదృష్టం అనేది ధనము ఆస్తులు ఉండటం కాదు, చేతి నిండా పని అనేది ఉండటం. కంటి నిండా నిద్ర లేని వాళ్ళు పడేటువంటి కష్టాలు ఎన్ని కోట్లున్నా కూడా వాళ్ళకి సంతృప్తిని ఇవ్వదనమాట. అలా ఆలోచిస్తూ ఉంటే మనిషి ఎంత స్వార్థపరుడు అనేటువంటిది ఇక్కడ అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి కంటి నిండా నిద్ర, కడుపు నిండా భోజనం దొరికిన వాడే నిజమైన అదృష్టవంతుడు. వీటన్నిటి గురించి నీకు చెప్పటానికి ఒక్కటే ముఖ్య ఉద్దేశం. ఎప్పుడైతే నువ్వు జీవితంలో ఎదుటి వ్యక్తిని ఎంతవరకు నమ్మాలి, ఎదుటి వాళ్లను ఎలా అంచనా వేయాలి అనేది తెలుసుకోగలుగుతావో అప్పుడే నీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతావు. నువ్వు కోరుకున్నటువంటి అదృష్టం అనేది నీ చేతికి వస్తుంది. ఈ యొక్క ఎవరికైతే స్వార్థంతో నిండిపోయి ఉంటారో వారి నుంచి నువ్వు ఎన్నటికీ కూడా ఆనందాన్ని కానీ ఎలాంటి అనుభూతిని కానీ పొందలేవు. కేవలం వారి స్వార్థం కోసమే వారు నిన్ను ఉపయోగించుకోవటం అనేది చేస్తున్నారు. కాబట్టి ఈ ఒక్క స్వార్థం అనేది ఎలా ఉంది అనేది తెలుసుకో. మాట్లాడే ముందు కొంచెం ఆచితూచి మాట్లాడటం నేర్చుకో. ఎందుకంటే మనం మాట్లాడేటువంటి మాట గోడకు కొట్టినటువంటి మేకు లాంటిది. ఒక్కసారి మేకును కొట్టాము అంటే మళ్ళీ తీస్తాము, కానీ అక్కడ ఎప్పటికీ ఒక హోల్ అనేది పడిపోయి ఉంటుంది. అదేవిధంగా ఓటమి లేని వాడికి అనుభవం అనేది రాదు.
ఒకసారి అనుభవం వస్తే వారి అంత జ్ఞానులు మళ్ళీ ఉండరనమాట. ఎందుకంటే ఒకసారి పడితే రెండోసారి ఎలా పరిగెత్తాలి అనేది కూడా జీవితం ఒక పాఠాన్ని నేర్పుతుంది. కాబట్టి ఓటమిని కూడా నువ్వు స్వీకరించు, చక్కని గుణపాఠాన్ని నేర్చుకో, నిన్ను నువ్వు ఎలా నిలదొక్కుకోవాలి అనేది నేర్చుకో. ఏ కారణం లేకుండా కూడా ఇతరులు నిన్ను విమర్శిస్తున్నారు అంటే నువ్వు చేస్తున్నటువంటి పనిలో విజయం సాధించబోతున్నావు అని అర్థం. ఎందుకంటే నీ ఎదుగుదలని చూసి వారు ఓర్వలేక నిన్ను విమర్శిస్తూ ఉంటారు. కాబట్టి అర్థం అకారణంగా ఎదురయ్యే విమర్శలు విజయానికి ఒక నాంది లాంటివి అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నీ విజయానికి తొలిమెట్టు, తొలి అడుగు నువ్వు వేశావు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత మంచితనముతో బ్రతుకుతున్నా కూడా నువ్వు చేసే చిన్న చిన్న పొరపాట్ల కోసం ఈ లోకం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు చేసిన మంచితనాన్ని మర్చిపోయి నిస్వార్థం లేకుండా నువ్వు ఉన్నటువంటి మంచితనాన్ని కూడా వదిలిపెట్టి ఎప్పుడో ఎక్కడో పొరపాటున జరిగిన దానికోసం ఒక భూతద్దంలాగా చూడటం, దానికోసమే ప్రయత్నిస్తూ ఉండటం, దానిలో నుంచి నిన్ను తప్పులు వెతికి దూరంగా నెట్టాలి అనేటువంటి ఒక క్రమపద్ధతితో ఉంటారు. అంటే ఎప్పుడెప్పుడు నిన్ను నలుగురిలో హేళన చెయ్యాలా అని చూస్తూ ఉంటారు. ఇక నువ్వు వినబోతున్నటువంటి శుభవార్త చాలా అంటే చాలా మంచిది. నువ్వు ఇష్టపడినటువంటి, నువ్వు కోరుకున్నటువంటి వ్యక్తి నీ దగ్గరికి రాబోతున్నారు. ఈ రాత్రికి అమ్మ యొక్క నామాన్ని 108 సార్లు జపించి నిద్రించు. తెల్లవారేసరికి నువ్వు కోరుకున్నటువంటి వ్యక్తిని కళ్ళ ముందుకి వస్తారు. ఆ మంత్రం ఏమిటి అనేది కూడా వీడియోలో స్క్రీన్ పైన చివరిలో చెప్పబడుతుంది. ఈ లోపుగా నీకు మరొక మంచి విషయాన్ని తెలియచేయాలి అనుకుంటున్నాను. రోజులు మారాయి, కాలం మారిపోయింది అనే భ్రమలో నుంచి బయటికి వచ్చి ఒక మంచి పని చేస్తే 10 మంది మిత్రులు అయ్యేవాళ్ళు. అదే ఈ రోజుల్లో ఒక్క చెడ్డ పని చేసిన 100 మంది మిత్రులు అవుతున్నారు. ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి సంఘం, మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల ప్రవర్తన అలాగ ఉంది అని నువ్వు గ్రహించు. మంచి పని చేస్తే 25 మంది శత్రువులు నిజంగా కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే దానిలో వారికి ఉండేటువంటి స్వలాభం కోసం. తాను కూర్చున్న కొమ్మని విరిగిపోతుందేమో అన్న భయంతో పక్షి ఉండదు. ఎందుకంటే పక్షి కూడా తనకు వాలిన కొమ్మను నమ్ముకోదు.
తన రెక్కల్ని మాత్రమే నమ్ముకొని ఎగురుతూ ఉంటుంది. తన సొంత కాళ్ళ మీద తను బతకాలి అనేటువంటి విషయం పక్షికి కూడా తెలుసు. అలాగే జీవితంలో ఎవ్వరినీ నమ్మి మోసపోవద్దు. నువ్వు వినాలి అనుకున్న శుభవార్త నీ దారికి వచ్చినా కూడా నువ్వు ఎలా బ్రతకాలి నీ కాళ్ళ మీద అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటం కోసం నీకు ఈ విషయాలనేది చెప్పటం జరుగుతూ ఉంది. ఈ అమ్మ మాటని గుర్తుపెట్టుకొని అమ్మ చెప్పేటువంటి ప్రతి ఒక్క మాటని క్షుణ్ణంగా పరిశీలించి, నిన్ను తిట్టేవారందరూ నీ శత్రువులు కాదు, నిన్ను మెచ్చుకున్న వారందరూ కూడా నీ మిత్రులు కాదు అనేటువంటి విషయాన్ని నువ్వు గమనించు. కష్టం నీ మిత్రుణ్ణి చూపిస్తుంది, కన్నీళ్ళు నీ శత్రువుని చూపిస్తుంది. ఎందుకంటే నువ్వు కన్నీళ్లు పెట్టుకున్నా కూడా వాళ్ళ మనస్సు కరగకపోవచ్చు. సహనం అంటే దండించటం, అధికారం చూపించటం కాదు. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా అది కష్టమైన నష్టమైన మన తోడుగా ఉండే వాళ్ళదే నిజమైన ప్రేమ అవుతుంది. అలాంటి వాళ్ళు నీ జీవితంలోనికి రాబోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని వదులుకోవద్దు, వారి చెయ్యిని విడిచిపెట్టవద్దు. కానీ నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు దానిని చెడగొట్టేటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. దానిని చెడిపోకుండా ఎవ్వరూ కూడా నీ జీవితాన్ని కదల్చాలి, నాశనం చేయాలి అనే భావనలోనికి రానివ్వకుండా వారందరికీ కూడా చక్కని గుణపాఠాన్ని చెప్పు. కాబట్టి పై పైకి చూపించేటువంటి ప్రేమలకి మోసపోకుండా నిజమైన వ్యక్తిత్వం, నిజమైన మనస్సు కలవారు నీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. అసమర్థుల్ని, నిరాశావాదుల్ని నీ చుట్టూ ఉంచుకోకుండా వారికి పైకి రావటానికి, వారితో పాటు క్రిందకి నిన్ను లాగటానికి అందులో ఆనందాన్ని పొందుతూ ఉంటారు. కానీ వాళ్ళతో గెలిచి నువ్వు ఎలా పైకి రావాలి, ఒక్కొక్క మెట్టు ఎలా పైకి ఎదగాలి అనేది ఖచ్చితంగా తెలుసుకో. ఆనందం అనేది డబ్బు సంపాదించటంలో ఉండదు. మనకు నచ్చిన పని చేయటంలో, మనం నచ్చిన వ్యక్తితో ఉండటం వలన మనకున్నటువంటి డబ్బు సమస్యలు, సర్వ బాధలు, రుణాలు మొత్తం తొలగిపోతాయి. అప్పుడే మనిషి నిజమైన ఆనందం కలిగిన వ్యక్తిలాగా జీవిస్తాడు, నిజమైన ఆనందాన్ని పొందగలుగుతాడు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని, అమ్మ పలికేటువంటి ఈ మాటని గుర్తుపెట్టుకొని అమ్మ యొక్క మంత్రాన్ని 108 సార్లు జపించు. ఓం ఐం క్లీం సౌం, ఓం ఐం క్లీం సౌం. ఈ మంత్రాన్ని రాత్రిపూట నిద్రించే ముందు అమ్మని మనస్సులో తలుచుకుంటూ ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరైతే నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నావో వారిని మనస్సులో తలుచుకుంటూ వారి పేరు చెప్పుకున్న తరువాత 108 సార్లు ఈ యొక్క బీజాక్షర మంత్రాన్ని జపించండి. అలాగే పీరియడ్ సమయంలో ఉండి కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉండి కానీ ఈ మంత్రాన్ని అస్సలు జపించకూడదు. ఎందుకంటే అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలను అలాంటి సమయాలలో జపించటం వలన మనకి లేనటువంటి మరొక పాపం లాంటిది జరుగుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గ్రహించండి. ఓం.